రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు, ట్రోలింగు, ప్రతిగా ట్రోలింగ్స్ చూడడం, కొన్నిసార్లు కొందరు కొందరిని ఓరమాస్ ర్యాగింగ్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటాం. కానీ ఈరోజు భోగి సంబరాల్లో భాగంగా మంత్రి అంబటి రాంబాబు గారు వేసిన డ్యాన్సు, ఆ డ్యాన్సు కోసం తాను రాయించుకున్న సాంగు, అబ్బాబాబాబాబా రాంబాబు గారు పండగ పూట పవన్ కళ్యాణ్ ఇదేం ఊరమాస్ ర్యాగింగ్ మావా, మామూలు ర్యాగింగ్ కాదు. మనం ఇంతటి ఊరమాస్ ర్యాగింగ్ ఈ మధ్య కాలంలో చూసి ఉంటాం. ఎందుకంటే మనం ఏదైనా ఒక పని చేస్తే దానికి అటు సైడ్ వాళ్ళు ట్రోల్ చేస్తే ఆ ట్రోల్ చేసిన దాని మీదే మనం పాజిటివ్గా తీసుకొని కంప్లీట్ పాజిటివ్ వేలో ఇంకేదైనా కనుక మనం ఒక పని చేస్తే ఇంకా అంతకు మించిన ఊరమాస్ ర్యాగింగ్ ఉంటుందా? లాస్ట్ సారి సంక్రాంతి అప్పుడు అంబటి రాంబాబు గారు డ్యాన్స్ చేస్తే పవన్ కళ్యాణ్ ఏకంగా ఆయన బ్రో అనే సినిమాలో ఒక పాట, ఒక సీన్ పెట్టారుగా, పృథ్వీ 40 years industry పృథ్వీని పెట్టి సంబరాల రాంబాబు అని, సంబరాల శ్యాంబాబు, సంబరాల శ్యాంబాబు అని ఆ సినిమాలో అంబటి రాంబాబు గారి పాత్రలాగా పెట్టి అప్పుడు పవన్ కళ్యాణ్ డైలాగ్స్ ఉంటాయి, ఏమయ్యా సంబరాల రాంబాబు అని. తర్వాత పవన్ కళ్యాణ్ కొన్ని ఏమంటారు మీటింగ్స్లలో డైలాగ్స్ కూడా చెబుతారు. మీరందరూ అనుకుంటుంటారు ఏమయ్యా ఏమయ్యా సంబరాల రాంబాబు అని చెప్పి పవన్ కళ్యాణ్ సినిమాటిక్ స్టైల్లో డైలాగులు ఉన్నాయి చూసావు. ఆ డైలాగులే ఒక పాట, ఒక ఆ డైలాగ్ మీద ఒక పాట రాయించుకొని ఎంజాయ్ చేశాడు చూడండి. అబ్బా ఏం డ్యాన్స్ అంబటి రాంబాబు గారు నిజంగా. పాట మొదలవ్వడమే పవన్ కళ్యాణ్ డైలాగ్స్తో మొదలవుతుంది. ఏమయ్యా ఏమయ్యా సంబరాల రాంబాబు అని అంటే నెక్స్ట్ మ్యూజిక్ స్టార్ట్. అవును అవునవును మీరన్నది నిజమే, అంబటి రాంబాబు సంబరాల రాంబాబే అని పాజిటివ్గా, మీరు అన్నది నిజమే, అంబటి రాంబాబు సంబరాల రాంబాబే అని చెప్పి ఇంకా ఆయన ప్రజా జీవితంలో ఏ విధంగా ఎట్లా చేశారు, ఆ సత్తెనపల్లి ప్రజలకు ఎట్లా చేశారు, కంప్లీట్గా ఒక పాటలాగా వినకుండా వినండి, ఎంజాయ్ చేయొచ్చు. అప్పుడు డ్యాన్స్ నిజంగా కొందరు సినిమా హీరోలు మేము తోపులు కొనుక్కొని చెప్పి హీరోలు ఉంటారు, ఆ హీరోల డ్యాన్సులు చూస్తాం మనం, ఏందో అవన్నీ తేడా తేడాగా ఉంటాయి డ్యాన్సులన్నీ. కానీ అంబటి రాంబాబు అందరినీ అంటలేను స్పెసిఫిక్గా, నాకైతే ఒకరిద్దరు డ్యాన్స్ చేస్తుంటే ఆ తేడా తేడాగానే అనిపిస్తూ ఉంటాయి. మరి అటువంటి వాళ్ళతో పోలిస్తే అంబటి రాంబాబు గారి డ్యాన్సు ఆ వయసులో ఆ డ్యాన్సు గ్రేజు ఈజీనెస్ అబాబాబా పీచెక్కించేశారు అంతే. ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఎనర్జీ, ఆ గ్రేస్? కానీ బాబోయ్ ఆ భోగి మంట వేసి మంట కాక దాని చుట్టూ మధ్యలో ఒక టీం పెట్టుకొని డాన్సర్లు వేశారు. ఈ పక్క డాన్సర్లు, ఈ పక్క డాన్సర్లు, మధ్యలో అంబటి రాంబాబు గారి హీరో లెక్కన అసలు ఊర మాస్ ర్యాగింగ్ పవన్ కళ్యాణ్కు. సంబరాల రాంబాబు అన్నావు కదా, అవును నేను సంబరాల రాంబాబే అని చెప్పి మొదలెట్టి ఓ చెకోత అంతే. పవన్ కళ్యాణ్ అభిమానుల పరిస్థితి ఏంటో నెక్స్ట్. కానీ సరే దీన్ని ఇంకా ట్రోల్ చేసుకున్నారు అనుకో, మరి వచ్చే సంక్రాంతికి ఇంకేమైనా ఆ ట్రోలింగ్ మీద కూడా మళ్ళీ ఒక పాట రాస్తాడు, జాగ్రత్త. సరే, ఇవన్నీ పక్కన పెడితే మాత్రం డ్యాన్స్ మాత్రం రాంబాబు గారు పిచ్చెక్కించేశారు. అండ్ పవన్ కళ్యాణ్ డైలాగుల మీదే పాట రాసి పాజిటివ్గా డ్యాన్స్ చేశారు చూడండి. ఇంతటి ఊరమాస్ ర్యాగింగ్ మస్తు ఎంజాయ్ చేశాం నీ డ్యాన్స్, నీ పాట.